హాయ్ అండి, ఈ వీడియోలో వచ్చేసి కౌశలమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలనేది చూపించబోతున్నాను. మనకి యాక్చువల్గా అయితే ఇంటింటికి వచ్చి సచివాలయం నుంచి వచ్చి వార్డ్ మెంబర్స్ సర్వే చేసి రిజిస్టర్ చేశారు కదండి. ఇప్పుడు ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఇచ్చేసారు మనకి. సో వెబ్సైట్ వచ్చేసి గ్రామ వార్డ్ సచివాలయం వెబ్సైట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇందులో అయితే మనకి కౌశలమ్ రిజిస్ట్రేషన్ ఫామ్స్ అని ఉంటుంది అనమాట. అక్కడైతే అప్లై చేసుకోవాలి. దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసి టెన్త్ పాస్ అయ్యి ఉండాలండి మినిమము. గ్రాడ్యుయేషన్ ఏదైనా కానీ, ఇంటర్, బీటెక్ ఏదున్నా కానీ అప్లై చేసుకోవచ్చు. మీకు ఈ లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూసుకుని అప్లై చేసుకోండి. దీనికి వచ్చేసి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ లాస్ట్ డేట్ అండి. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ లోపే అప్లై చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కౌశలమ్ రిజిస్ట్రేషన్ ఫామ్ అని ఉంది. అది క్లిక్ చేయాలండి ఆ వెబ్సైట్లోకి వెళ్ళాక. తర్వాత మనకి ఇక్కడ ఇలాగా క్లిక్ here Aadhaar authentication అని వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మనకి ఆధార్ నెంబర్ అడుగుతుంది అనమాట. సో మనం అక్కడ ఆధార్ నెంబర్ ఇస్తే మనకి ఆధార్ నెంబర్ రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుందండి. అప్పుడు ఆ ఓటీపీ కూడా ఎంటర్ చేశాక మనకి ఇలా అయితే ఓపెన్ అవుతుంది అనమాట కౌశలమ్ రిజిస్ట్రేషన్ ఫామ్ అని. ఇక్కడ మన డీటెయిల్స్ అయితే ఆల్రెడీ వచ్చేస్తాయి. ఆధార్లో ఎలా మెన్షన్ చేసామో అవి అయితే వచ్చేస్తాయండి. Name, date of birth and gender, state అన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట. తర్వాత మనల్ని phone number and email I D అయితే అడుగుతుందండి. వాటికి కూడా ఓటీపీ వెరిఫికేషన్ అయితే చేసుకుంటుంది. So mobile number, email I D verification అయిపోయాక మనకి లాంగ్వేజెస్ ఏమేమి వచ్చో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే తెలుగు, ఇంగ్లీష్ అని పెడుతున్నాను. ఆ తర్వాత అయితే క్వాలిఫికేషన్ అండి, మనకి ఏది హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఉందనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. కొంతమంది డిగ్రీ అయి ఉంటారు, టెన్త్ అయి ఉంటారు, ఇంటర్, బీటెక్, మన క్వాలిఫికేషన్ తగ్గట్టు మనం అక్కడైతే డ్రాప్ డౌన్ బటన్ ఉంటుంది. సో అది క్లిక్ చేసి మనం సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ మనం చదువుతున్నామా లేకపోతే కంప్లీట్ అయిపోయిందా అనేది కూడా సెలెక్ట్ చేసుకోవాలండి, కంప్లీటెడా పర్స్యూయింగ్ అని. ఆ తర్వాత మనం గ్రాడ్యుయేట్ అయితే ఏంటి, మన స్పెషలైజేషన్ ఏంటి అనేది కూడా మనం అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత అక్కడ పర్సంటేజ్ కానీ గ్రేడ్ కానీ అడుగుతుందండి. పర్సంటేజ్ అయితే పర్సంటేజ్లో పెట్టుకోవచ్చు మనం, గ్రేడ్ అయితే గ్రేడు. సో నేనైతే ఇక్కడ పర్సంటేజ్ పెట్టాను. పర్సంటేజ్ మనకి ఉంటుంది కదండి, ఎంత వచ్చింది గ్రాడ్యుయేషన్లో అనేది ఇక్కడైతే మెన్షన్ చేయాల్సి ఉంటుందండి. తర్వాత ఏ ఇయర్లో పాస్డ్ అవుట్ అయ్యాం మనం, ఎప్పుడు మనకి ఫినిష్ అయింది అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడ మనం ఏ ఏరియా అంటే విత్ ఇన్ ఏపీయా లేకపోతే అదర్ స్టేట్సా అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయాలండి. విత్ ఇన్ ఏపీ అయితే ఆ డిస్ట్రిక్ట్ ఏంటి, ఇన్స్టిట్యూట్ నేము అన్నీ ఇవ్వాల్సి ఉంటుందండి. ఆ తర్వాత సర్టిఫికేట్స్ అయితే మనం సాఫ్ట్ కాపీ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ. సో అప్లోడ్ చేసి ఇంకా మీకు ఏదైనా అదర్ క్వాలిఫికేషన్ ఉంటే ఇక్కడ ఇవ్వచ్చండి. ఏమైనా సర్టిఫికేట్స్ ఎక్స్ట్రా ఏమైనా ఉండుంటే కనుక అవి కూడా యాడ్ చేయొచ్చు. ఆ తర్వాత సబ్మిట్ అయితే క్లిక్ చేయాలండి.
సో అంతేనండి, అప్లికేషన్ అయితే సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోయింది. సో మనకి ఇలా అయితే నెంబర్ వస్తుంది. ఈ రిఫరెన్స్ ఐడి అయితే ఎక్కడైనా నోట్ చేసి పెట్టుకోండి. సో అదండి, చాలా ఈజీగా అయిపోతుంది. సో ఎవరైనా ఇంకా అప్లై చేయలేదు అనుకుంటే కనుక కంపల్సరీ అప్లై చేసుకోండి. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి మెయిన్గా మనకి Aadhaar card, mobile number, email I D and education qualification minimum tenth pass అయ్యి ఉంటే సరిపోతుందండి. సో అదండి, ఎలా అప్లై చేసుకోవాలనేది మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి అప్లై చేసుకోండి. Thank you for watching. Bye bye.